కైలాసవాసుడ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. కైలాసవాసుడ ఉయ్యాలో కాపాడు దేవుడ ఉయ్యాలో, పార్వతీ పరమేశ ఉయ్యాలో పాలింపరావయ్య ఉయ్యాలో, జగదాధారుడ ఉయ్యాలో జగదాంబలోలుడ ఉయ్యాలో, ఓంకారనాథుడ ఉయ్యాలో వందనాలందుకో ఉయ్యాలో, కైలాసవాసుడ ఉయ్యాలో కాపాడు దేవుడ ఉయ్యాలో, జడలా శంకరుడా ఉయ్యాలో జంగమ దేవుడ ఉయ్యాలో, పంకజనేత్రుడ ఉయ్యాలో పాప సంహారుడా ఉయ్యాలో, నాగభూషణుడా ఉయ్యాలో నందివాహనుడా ఉయ్యాలో, రజితాద్రివాసుడ ఉయ్యాలో రామలింగేశుడా ఉయ్యాలో, కైలాసవాసుడ ఉయ్యాలో కాపాడు దేవుడ ఉయ్యాలో, పార్వతీ పరమేశ ఉయ్యాలో పాలింపరావయ్య ఉయ్యాలో, పార్వతీ పరమేశ ఉయ్యాలో పాలింపరావయ్య ఉయ్యాలో, త్రిశూలదారుడ ఉయ్యాలో త్రినేత్రదారుడ ఉయ్యాలో, సాంబ సదాశివ ఉయ్యాలో శంభో మహదేవ ఉయ్యాలో, హరహర మహదేవ ఉయ్యాలో హలకంఠ శివ ఉయ్యాలో, శివ శివ మహదేవ ఉయ్యాలో శివ మహలింగమ్మ ఉయ్యాలో, భక్త కన్నప్ప ఉయ్యాలో భక్తుని మెచ్చిన ఉయ్యాలో, బోలా శంకరుడు ఉయ్యాలో భోగిభూషణుడు ఉయ్యాలో, బాలమార్కండయుని ఉయ్యాలో బాధలు బాపిన ఉయ్యాలో, శంకరుని మహిమ ఉయ్యాలో చెప్పెదా వినరమ్మ ఉయ్యాలో, శంకరుని మహిమ ఉయ్యాలో చెప్పదా వినరమ్మ ఉయ్యాలో, కైలాసవాసుడ ఉయ్యాలో కాపాడు దేవుడ ఉయ్యాలో, పార్వతీ పరమేశ ఉయ్యాలో పాలింపరావయ్య ఉయ్యాలో, నెతి మీద గంగా ఉయ్యాలో నేనేమి చెప్పేద ఉయ్యాలో, డమడమ సప్పుళ్ళ ఉయ్యాలో డమరుక చేతిలో ఉయ్యాలో, పులి చర్మదారుడే ఉయ్యాలో పురహరలింగుడే ఉయ్యాలో, గంగిరెద్దునెక్కి ఉయ్యాలో గరళ కంఠుడే ఉయ్యాలో, పులి చర్మదారుడే ఉయ్యాలో పురహరలింగడే ఉయ్యాలో, గంగిరెద్దునెక్కి ఉయ్యాలో గరళ కంఠుడే ఉయ్యాలో, వెండి కొండలోన ఉయ్యాలో వెలది గౌరమ్మతో ఉయ్యాలో, తాండవమాడేడి ఉయ్యాలో తారంగమాడిండే ఉయ్యాలో, తాండవమాడిండే ఉయ్యాలో తారంగమాడిండే ఉయ్యాలో, మూడు కన్నులోడే ఉయ్యాలో ముక్తినిచ్చేవాడే ఉయ్యాలో, దయానందుడే ఉయ్యాలో దయగల్ల దేవుడే ఉయ్యాలో, దయానందుడే ఉయ్యాలో దయగల్ల దేవుడే ఉయ్యాలో.
కైలాసవాసుడ ఉయ్యాలో కాపాడు దేవుడ ఉయ్యాలో పార్వతీ పరమేశ ఉయ్యాలో పాలింపరావయ్య ఉయ్యాలో. సాధుజనుల బ్రోచే ఉయ్యాలో సదాశివలింగం ఉయ్యాలో అసుర సంహారుడే ఉయ్యాలో అసాయ శూరుడే ఉయ్యాలో చల్లని దేవుడు ఉయ్యాలో చక్కని దేవుడు ఉయ్యాలో సాంబశంకరుడు ఉయ్యాలో కరుణాతరంగుడే ఉయ్యాలో సాంబశంకరుడు ఉయ్యాలో కరుణాతరంగడే ఉయ్యాలో కాశీ విశ్వేశుడే ఉయ్యాలో అర్ధనారీశుడే ఉయ్యాలో ఆర్తజన రక్షకుడే ఉయ్యాలో శ్రీశైలవాసుడే ఉయ్యాలో శ్రీ మల్లికార్జును ఉయ్యాలో పాదపద్మంబుల ఉయ్యాలో పదివేలు దండాలు ఉయ్యాలో పాదపద్మంబుల ఉయ్యాలో పదివేల దండాలు ఉయ్యాలో. నెతి మీద గంగను మోసేటివాడు ఉయ్యాలో గంగాధరుడు ఉయ్యాలో కాశీలోన వెలిసేను ఉయ్యాలో విశ్వనాథుడు ఉయ్యాలో శ్రీశైలంలో వెలిసేను ఉయ్యాలో మల్లికార్జునుడు ఉయ్యాలో ఏమేమి తెలిపెద ఉయ్యాలో శంకరుని మహిమ ఉయ్యాలో ఏమని చెప్పెద వినరమ్మ ఉయ్యాలో శంకరుని మహిమ ఉయ్యాలో చెప్పెదా వినరమ్మ ఉయ్యాలో చల్లని దేవుడు ఉయ్యాలో భోలా శంకరుడు ఉయ్యాలో.